పచ్చగా కళకళలాడాల్సిన వ్యవసాయ క్షేత్రాలు బీళ్లుగా దర్శనమిస్తున్నాయి. పొలం పనుల్లో నిమగ్నం అవ్వాల్సిన రైతులు, కూలీలు నేలచూపులు చూడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. చినుకులేక పచ్చగడ్డి దొరక్క పశువులు అల్లాడుతున్నాయి. తీవ్ర వర్షాభావం వల్ల ప్రకాశం జిల్లాలో కరువు పరిస్థితులు తాండవిస్తున్నాయి.
ప్రకాశం జిల్లాలో కరువు తాండవిస్తోంది. వరుణుడు ముఖం చాటేయడంతో కొండపి నియోజకవర్గంలో పొలాలు బీటలు వారుతున్నాయి. టంగుటూరు, సింగరాయకొండ, కొండపి, జరుగుమిల్లి మండలాల్లో వర్షాలు కురవక సాగు పనులు మొదలు కాలేదు. కందుకూరు పరిధిలోని పాలేరు, బిట్రగుంట ఛానల్ నుంచి దిగువకు నీళ్లు రాకపోవటం, గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో కాలువల్లో పూడికలు తీయకపోవటం రైతుల పాలిట శాపంలా మారాయి. పీబీ ఆనకట్టలో కూడా నీటి నిల్వలు లేకపోవడంతో కర్షకులు అల్లాడుతున్నారు. గతేడాది ఇదే పరిస్థితి నెలకొనటంతో చెరువుల్లోని అరకొర నీటితో సాగు పూర్తి చేశారు. ఈ ఏడాది చెరువులన్నీ ఖాళీ కావటంతో చుక్క నీటిని నిల్వ పెట్టుకోలేని పరిస్థితి నెలకొందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వర్షాభావ తీవ్ర వర్షాభావ పరిస్థితుల వల్ల ఈ విధంగా ఉంది. మామూలుగా అయితే ఈ టయానికి ట్యాంకులన్నీ ఫుల్ అయిపోయి నేను పది ఎకరాల పొలం వరేస్తాను. లాస్ట్ ఇయర్ వేయలేదు, ఈ సంవత్సరం కూడా ఈ పరిస్థితిలో వేయలేకనే ఉన్నాము. వేస్తే ఎకరాకు వచ్చి నలభై వేలు దాకా ఖర్చు ఉంటుంది. ఏమాత్రం రెండు తొలు నీళ్ళు తగ్గినా కూడా మొత్తం ఎకరాకు వచ్చి నలభై వేలు నష్టపోవాలి ఏ రైతు అయినా. మామూలుగా సెప్టెంబర్లో నారులు పోస్తాం, అక్టోబర్లో నారేతలు వేస్తుంటాము. అసలు వర్షమే లేదు. ఏదన్నా పడితే కొంచెం బరిగొడ్లు మేతకు పట్టమే కానీ బరిగొడ్లు నీళ్ళకు కూడా వర్షం పడట్లేదు. అంత దైవ అంత హీన స్థితిలో ఉంది ప్రస్తుతానికి వర్షం.
వర్షం లేక నీటి ఇబ్బంది ఇబ్బంది వరి పంట లేక ఒక రెండు సంవత్సరాల నుంచి మా పాక గ్రామంలో తీవ్రమైన ఇబ్బంది పడుతున్నాం. దానికి వానలు సకాలంలో లేక, కాలువ రాక పూర్తిగా బీడు పడి బీడు బీడు పరిస్థితిలో తీవ్రమైన ఇబ్బంది పడుతున్నాం. ఈ గ్రామంలో వరి పంటలు కూడా లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బంది పడుతున్నాం. రాబోయే రోజుల్లో ఇదే రకంగా జరిగితే తీవ్రమైన నష్టం చేకూరి పశువులకి మేత కూడా లేదు, కుంటల్లో నీళ్లు లేవు, తీవ్రమైన నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నాం. దీన్ని గమనించి కరువు మా మండలాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించాలని కోరుకుంటూ.
చినుకు జాడ లేకపోవడంతో కనీసం దుక్కులు పెట్టుకోవడానికి కూడా నేల పదును లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశువులకు నీళ్లు దొరక్క ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు.
నేను పది ఎకరాల కౌలు రైతుగా మగతా చేస్తున్నాను. నేడు పంటలు లేవు, ఈ ఏడు పంటలు లేవు, వర్షాలు లేవు. వర్షాలు లేక అలాగా ఉన్నాయి. బరిగొడ్లకు నీళ్ళు కూడా లేవు, కనీసం బరిగొడ్లు తాగునీరు కూడా లేవు సార్. పొలం ఎండిపోతాను సార్. ఏదైనా వర్షం పెడితే ఆ వర్షం చినుకులకి ఏదైనా మేత వస్తే ఆ మేత తింటా బతుకుతున్నాయి సార్. బరిగొడ్లకు మేత కూడా లేదు, ఏడు పంట లేదు, ఏడు పంట లేదు. బయట నుంచి కొనుక్కొచ్చుకొని బరిగొడ్లు మేపుకుంటున్నాం సార్. చెరువులు కూడా నీళ్ళు ఏం లేవు సార్. చెరువులు ఎండిపోయింది సార్. రెండేళ్ళ నుంచి వర్షం లేదు కదా. పోయిన పంటకు లేదు, ఈ పంటకు లేదు. కాకపోతే ఇంక ఏమైనా రేపు చిత్తకాత సాతికాతలు అని పెడితే పంట పండిద్ది, లేకపోతే అది కూడా లేదు సార్.
మా పాకల గ్రామానికి ప్రధానంగా నాలుగు చెరువులు ఉన్నాయండి. ఈ నాలుగు చెరువులు కూడా వర్షం పడి నిండితేనే మాకు వరి పంట వేస్తాం, లేకపోతే లేదు. దాన్ని రూపుమాపటానికి పాలేరు బిట్రగుంట సప్లై ఛానలు గతంలో తవ్వారు, ఇప్పుడు అది అన్యాక్రాంతం అయిపోయి బూడిపోయింది. ప్రధానంగా సంగమేశ్వర డ్యాంలో సిల్ట్ పేరుకొని పోవటం, తర్వాత అది కొంత భాగం కందుకూరు నియోజకవర్గంలో ఉండటం, వాళ్ళు అక్కడ మాకు మంచినీరు కావాలని వాళ్ళు బోర్లు వేసుకోవటం, వీళ్ళు ఎవరన్నా పోయినప్పుడు దాన్ని వాళ్ళు అడ్డగించడం, అలా పెండింగ్లు పడి ఆ నీళ్లు రాకపోవటం, తద్వారా గత సంవత్సరం మాకు వర్షాలు లేవు కంప్లీట్గా. ఏదో కొద్దిగా పడితే దగ్గర దగ్గర వేసుకున్నారు, అది కూడా తర్వాత బోర్ల మీద ఆధారపడ్డారు. ఈ సంవత్సరం ఇంకా పడలేదు వర్షాలు, అంటే పడుతున్నాయి కానీ కొద్దిగా పడి ఆగిపోతుంది.
రెండేళ్లుగా సాగునీటి ఎద్దడితో వ్యవసాయం ప్రశ్నార్థకంగా మారిందని రైతులు అంటున్నారు. తమ ప్రాంతాన్ని కరువు మండలాలుగా ప్రకటించి ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.